Welcome to Manrobo. Srirama భక్తికి, అజేయమైన శక్తికి నిలువెత్తు రూపం. జై బజరంగబలి. టెక్సాస్లో 90 అడుగుల హనుమంతుడి విగ్రహం. తలచినంతనే ఆకాశమంత విస్తరించే ఆంజనేయపుత్రుడు, కోరుకున్నంతనే అంబరాన్ని లంఘించగల వాయుపుత్రుడు ఆంజనేయుడు ఇప్పుడు టెక్సాస్లో కొలువు తీరాడు. టెక్సాస్లోని షుగర్ల్యాండ్లో అష్టలక్ష్మి ఆలయంలో ప్రతిష్ఠించారు. అమెరికాలోని అతి మూడు ఎత్తైన విగ్రహాల్లో ఒకటిగా పేర్కొంటున్నారు. శ్రీరాముణ్ణి, సీతను కలిపిన హనుమ విగ్రహానికి ఆగస్టు 15 నుంచి 18 వరకు విస్తృత పూజలు నిర్వహించి ప్రాణప్రతిష్ఠ చేశారు. త్రిదండి చిన్నజీయర్ స్వామి సహా పలువురు వేద పండితులతో కలిసి పూజాధికారులను నిర్వహించారు. ప్రాణప్రతిష్ఠ సందర్భంగా హనుమ విగ్రహంపై పుష్పాలు, పవిత్ర జలాలను హెలికాప్టర్ నుంచి సంప్రోక్షణ చేశారు. హనుమ విగ్రహానికి 72 అడుగుల పొడవైన పుష్పమాల వేశారు. జై హనుమాన్ అంటూ దిక్కులు పిక్కుటిల్లేలా హనుమ నామస్మరణతో ఈ వీడియో అందరికీ చేరేలా లైక్ చేయండి, షేర్ చేయండి.